Hello guys, welcome back to our channel. ఇవాళ రోజు వచ్చేసి T S Polycet two thousand twenty four ఎయిట్లో సీట్ allotment order ఎప్పుడు రిలీజ్ చేస్తారో, అలాగే ఏ టైంకి ఏ డేట్గా ఈ యొక్క సీట్ allotment order రిజల్ట్స్ వస్తాయో మీకు అయితే ఈ యొక్క వీడియో అయితే కంప్లీట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మెయిన్ వీడియోకి వెళ్ళి నచ్చిన నెక్స్ట్ మన ఛానల్ అంటే మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసిన, అలాగే మరి కోసం మన ఛానల్ ఫాలో అవుతుంది. ఈ యొక్క వీడియో అయితే ఇంట్రెస్ట్ యూస్ఫుల్ ఉంటే కంప్లీట్గా అయితే చూడటానికి అయితే ట్రై చేయండి. ఇక మెయిన్గా వీడియోకి వెళ్తే ఈ యొక్క సీట్ allotment order ఏదైతే ఉందో ఈ యొక్క అలాట్మెంట్ రిజల్ట్స్ అయితే మీకైతే ఏ డేట్న ఏ టైంకి అయితే మీకైతే ఇప్పుడైతే చూపిస్తాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే ఫైనల్ ఫేజ్ డేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ యొక్క డేట్ చూసుకున్నట్టయితే మనం ఇప్పుడు ఇక్కడ చూసిన provisional allotment of seats on or before thirteen అంటే మీకు జూలై థర్టీన్త్ కల్లా లోపల అయితే వస్తాయని చెప్పారు. కానీ మీకైతే ఎగ్జాక్ట్ జూలై థర్టీన్త్ కల్లా అయితే మీకైతే రిజల్ట్స్ అయితే కంపల్సరీ అయితే మీ యొక్క ఫైనల్ ఫేజ్ ఎవరైతే ఆప్షన్స్ పెట్టుకున్నారో మీ యొక్క సీట్ allotment order అయితే జూన్ ట్వంటీన్త్ అయితే కంపల్సరీ అయితే మీకైతే రావడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఈ యొక్క allotment order అనేది మీకు ఏ టైంకి ఈ యొక్క రిజల్ట్స్ వస్తాయి చూసుకున్నట్టయితే మీకు లాస్ట్ టైం ఏదైతే టైంకి రిజల్ట్స్ వచ్చాయో అంటే త్రీ టు ఫోర్ పిఎం ఈ లోపల అయితే మీకైతే ఈ యొక్క రిజల్ట్స్ అయితే కంపల్సరీ అయితే జూలై ట్వంటీ థర్టీన్త్ అయితే రావడం జరిగింది. మీరైతే ఎవరైతే ఈ యొక్క ఫైనల్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టున్నారో మీరైతే ఈ యొక్క జూలై థర్టీన్త్ అయితే త్రీ కాడ నుంచి అయితే ఒకసారి వెబ్సైట్ అయితే చెక్ చేసుకోండి. ఇది కాదు ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన అలా మరి కోసం మన ఛానల్ ఫాలో అయితే కానీ మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి.